Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక వ్యక్తి పాత నోట్ల మరియు కాయిన్లను కొంటామని చెప్పి ఎలా మోసం చేస్తున్నాడో లైవ్లో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఒక గ్రామంలో ఉన్న యువకుడు యూట్యూబ్లో వచ్చిన ఒక ఓల్డ్ కాయిన్స్ బయ్యర్ నెంబర్ని తీసుకుని ఆ నెంబర్పై కాల్ చేసి తన తాత దగ్గర కొన్ని పాత నోట్లున్నాయని చెప్తాడు. అప్పుడు ఆ బయ్యర్ వాటిని ఫోటో తీసి నెంబర్కి వాట్సాప్ షేర్ చేయమని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు తన దగ్గర ఉన్న నోట్లను తీసి పంపిస్తాడు. తర్వాత కాల్ చేసి చెప్పగా ఆ నోట్లని చెక్ చేసి ఎన్ని డబ్బులు వస్తాయి అనే విషయాన్ని చెప్తాము, కాసేపు ఆగి తర్వాత కాల్ చేయమని చెప్తాడు. కాసేపటి తర్వాత యువకుడు అతనికి కాల్ చేస్తాడు. అప్పుడు బయ్యర్, మీరు పంపించిన మూడు నోట్లని చూసాము, అవి చాలా అరుదైన నోట్లు, ఆ నోట్లకి మీకు ముప్పై రెండు లక్షలు ఇరవై ఎనిమిది వేల రూపాయలు వస్తాయి అని చెప్తాడు. అప్పుడు యువకుడు వాటిని ఎలా అమ్మాలి అని అడగ్గా బయ్యర్ దానికోసం మీరు photo, PAN card, Aadhaar card మొదలైనవి ఆన్లైన్లో పంపాలి. దాని తర్వాత చిన్న రిజిస్ట్రేషన్ ఫీ ఉంటుంది, అది కడితే మీకు వచ్చే డబ్బుల్లో సగం డబ్బుల్ని అకౌంట్లో వేస్తాము. తర్వాత మా అనుచరుడు వచ్చి మీ దగ్గర నుండి నోట్లను తీసుకుని మిగతా డబ్బులు కూడా ఇచ్చి వెళ్తాడు. అందులో నుండి మేము కట్టవలసిన డబ్బు తీసుకోండి, మిగిలిన డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్తాడు ఆ అబ్బాయి. అప్పుడు బయ్యర్, అలా చేయడం కుదరదు, సగం డబ్బులన్నా కూడా పదహారు లక్షలు పైగా మీకు పంపాలి. అంత డబ్బు మీకు పంపాలి అంటే మీరు ప్రభుత్వం నుండి ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు మీరు చిన్న రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి అని చెప్తాడు. మళ్ళీ యువకుడు, మేము మీకు నోట్ల ఫోటోలు పంపాం, వాటిని అమ్ముతాం కాబట్టి మీరు మాకు ఇస్తా అని చెప్పిన డబ్బుల నుండి మీ రిజిస్ట్రేషన్ ఫీని తీసుకోండి అని అడుగుతాడు. దానికి బయ్యర్ అస్సలు ఒప్పుకోడు. తర్వాత యువకుడు అతన్ని తిట్టడం మొదలు పెడతాడు. ఎంతకాలం నుండి ఇలాంటి మోసపాలు చేస్తున్నావు, అది తప్పని తెలియదా, పోలీసులకు పట్టిస్తాను అని యువకుడు మాట్లాడతాడు. అప్పుడు బయ్యర్, ఏం చేయలేవు నువ్వు, ఈ సిమ్ నా పేరు మీద ఉండదు, అలాగే దీంతో నా లొకేషన్ కూడా పట్టుకోలేవని ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ ట్రై చేస్తే ఫోన్ కలవదు. నిజానికి మన దగ్గర ఉన్న పాత నోట్లకు కానీ కాయిన్లకు కానీ అమ్మాలనుకుంటే మనం ఎవరికి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజుని కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి వీడియో మీకు తెలిసిన అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.